హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇదైతే మొన్న గురువారం రోజు వీడియో అండి. నేను గురువారం నుంచి అయితే సాయిబాబా గారి పారాయణం అయితే స్టార్ట్ చేశానండి. అదే బాబా గారి స్వచ్చరిత అయితే చదవడం మొదలుపెట్టాను. ఆ వీడియో అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. ముందు రోజు అయితే ఇలా శనగలు అయితే నానబెట్టుకుని ఇలా శనగల దండ అయితే గుచ్చుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇది నూటొక్క శనగలు మాట. ఇలా నూటొక్క శనగల్ని గుచ్చి పక్కన పెట్టుకున్నాను. ఇలా శనగల దండ వేసుకుంటే చాలా మంచిది కదా, అందుకనేసి శనగల దండ గురువారం అయితే ఫస్ట్ డే స్టార్ట్ చేశాను కాబట్టి ఆ రోజు వేసుకుందాం అనేసి గుచ్చాను. ఈ బాబా పారాయణం అనేది ఎలా చేస్తారన్నది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. నేనైతే పూజ అయితే చేసుకుంటానండి. ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా చేసుకుంటారు. నేను ఏ విధంగా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో మీకైతే షేర్ చేసుకుంటాను. ముందుగా అయితే దేవుడి మందిరాన్ని నీట్గా క్లీన్ చేసుకుని బాబా విగ్రహాన్ని కూడా నీట్గా క్లీన్ చేసుకుని నేనైతే బాబాకి డ్రెస్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇదైతే కొత్త క్లాత్ మాట అండి. ఇలా డ్రెస్ కింద దీన్ని అలా పెట్టి ఒక పిన్ అయితే పెట్టేసుకున్నాను. ఇదే కాకుండా నా దగ్గర అయితే ఇంకా చాలా డ్రెస్సెస్ అయితే ఉన్నాయండి. నేను అవన్నీ చేత్తో అయితే కుట్టుకున్నాను. పైన తలపాక ఇవన్నీ అయితే కొత్త క్లాత్లు ఉంటాయి కదా, వాటితో అయితే నేనే కుట్టుకున్నాను. ఆ డ్రెస్సులన్నీ సరే అయితే చూపిస్తానులేండి. ఇప్పుడైతే ఇలా డ్రెస్ అయితే పెట్టేసుకుని నెక్స్ట్ అయితే నేను నేను ఆల్రెడీ తయారు చేసుకున్న ఈ తలపాక అయితే బాబాకి పెడుతున్నాను అనమాట. ఇది నేనే తయారు చేసుకున్నాను. ఇలా కుట్టేసి దానికైతే స్టోన్స్ అయితే అంటించాను అనమాట. ఇప్పుడైతే లాస్ట్లో పెట్టుకుందాం అనేసి తలపాక అయితే పక్కన పెడుతున్నానండి. బొట్టు అదే పెట్టుకోవాలి కదా, ముందుగా గంధం అయితే పెట్టి ఇక్కడ కుంకుమ బొట్టు అయితే పెడుతున్నాను అనమాట బాబా గారికి. ఇలా బాబా విగ్రహాన్ని రెడీ చేసుకుని మన దగ్గర పాదుకులు, బాబా గారి పాదుకులు ఉంటే అవి కూడా అక్కడ పెట్టుకోవాలండి. నా దగ్గర అవి కూడా ఉన్నాయి. మొన్న షిరిడి వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకున్నాను. లాస్ట్ టైం అయితే నా దగ్గర లేవు, కానీ రీసెంట్గా నేను తెచ్చుకున్నాను. ఇదే ఫస్ట్ టైం బాబా పాదుకులకి నేను పూజ చేయడం. అభిషేకం కూడా చేసుకుంటారండి. అభిషేకం చేసుకున్న తర్వాత విగ్రహానికి అయితే డ్రెస్ వేసుకుంటారు. నేనైతే అభిషేకం అయితే చేయలేదు. బాబా విగ్రహాన్ని నీట్గా క్లీన్ చేసి డ్రెస్ వేసి ఇలా బాబా పాదుకులకి బాబాకి బొట్లు అయితే పెట్టుకున్నాను, గంధం కుంకుమ బొట్లు. ఇదైతే రుద్రాక్షల దండ అండి. మేము రీసెంట్గా షిరిడి వెళ్ళాం కదా, అప్పుడైతే ఈ రుద్రాక్షల దండ ఇంకో డ్రెస్సు అయితే తీసుకున్నాను. విరజాజులు అయితే తెప్పించుకున్నాను అనమాట. ఆ విరజాజుల దండ కూడా నేను ఇక్కడ బాబా గారికి అయితే వేసుకుంటున్నాను. ఇలా ఈ విరజాజుల దండ బాబా గారికి ఆ పార్వతీ పరమేశ్వరులకి అయితే వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ శనగలు అయితే దండలు గుచ్చుకున్నాం కదండి మనం, ఆ శనగల దండ కూడా ఇక్కడ నేనైతే వేస్తున్నాను. ఇప్పుడైతే నేను బాబా పారాయణం ఎలా చేయాలి అన్నది మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది చాలామందికి తెలుసులేండి, నేను ఎలా చేస్తానో అన్నది మీకు చెప్తాను. ఈ ఈ బాబా పారాయణం అనేది గురువారం మొదలు పెట్టాలి. ఈ గురువారం మొదలు పెడితే మళ్ళీ వచ్చే గురువారానికల్లా కంప్లీట్ అయిపోవాలి. మనకి బుధవారం కల్లా పుస్తకంలో అధ్యాయాలన్నీ కంప్లీట్ అయిపోతాయండి. గురువారం అయితే ఉద్యాపన ఇచ్చుకుంటాం. మనకి రోజుకి ఇన్ని అధ్యయనాలని బుక్లో అయితే రాసి ఉంటాయండి. ఏ రోజు అధ్యయనాలు ఆ రోజు అయితే కంప్లీట్ చేసుకోవాలి.
ఫస్ట్ రోజు అయితే ఐదు అధ్యయనాలు ఉంటాయన్నమాట. సెకండ్ రోజు ఆరు, థర్డ్ రోజు ఎనిమిది, అలా పెరుగుతూ ఉంటాయి. పొద్దుట సాయంత్రం కంపల్సరిగా దీపారాధన అయితే చేసుకోవాలండి. మార్నింగ్ అయితే ఇలా దీపారాధన చేసుకుని అధ్యయనాలు అయితే స్టార్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఈవినింగ్ అయితే దీపారాధన చేసుకుని మళ్ళీ అవి చదువుకోవాలి. అంటే ఈవినింగ్ కల్లా మనం అయితే కంప్లీట్ చేసేయాలన్నమాట. ఇక్కడైతే నేను వినాయకుడిని అయితే చేసుకుని ఆ బాబా గారి దగ్గర పక్కనైతే వినాయకుడిని కూడా పెట్టుకుంటున్నానండి. మనం గురువారం అయితే ఈ పారాయణం మొదలు పెడతాం కదండి. ఆ రోజైతే నీట్గా తలస్నానం చేసి దేవునిలా శుద్ధి చేసుకుని మనకు ఉన్న పూలన్నీ దేవుడికి అలంకరించుకుని ఏదైనా మీకు ఏది కుదిరితే అది ప్రసాదం అయితే చేసుకోండి. కుదరకపోతే బయట నుంచి అయినా కోవా అలా ఏమైనా తెప్పించుకోండి. ఇదే పెట్టాలి అని రూల్ ఏమీ లేదండి. ఏమీ లేకపోతే చిన్న బెల్లం ముక్క పెట్టి వాటర్ పెట్టినా కూడా ఆయన ఆనందంగా స్వీకరిస్తారు. మనకి తోచిన దాంట్లో ఏదో ఒకటి ప్రసాదం అయితే పెట్టుకుని మార్నింగ్ ఈవినింగ్ పూజ అయితే చేసుకోవాలండి. గురువారం అయితే పూజ అయితే స్టార్ట్ చేస్తాం కదా, ఆ రోజు ఏదో ఒక ప్రసాదం చేసుకుని ఇలా బాబా గారికి మనం ఆవు నెయ్యితో అయితే దీపం వెలిగించుకోవాలి. ఆవు నెయ్యి అయితే మంచిది కాబట్టి ఆవు నెయ్యితో దీపం వెలిగించుకుని మనం చదివే పుస్తకాన్ని కూడా ఆ బాబా గారి పాదాల దగ్గర పెట్టుకుని పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. రెండు పూట్ల దీపారాధన చేసుకుని హారతి అయితే ఇవ్వాలండి. హారతి ఇచ్చుకొని పూజ అయితే చేసుకోవాలి. మీకు ఎక్కడ కుదిరితే ఆ ప్లేస్లో, అంటే బాబా మందిరం ఉన్న చోట అక్కడ మీకు కుదిరితే అక్కడే కూర్చుని ఒక క్లాత్ వేసుకుని అక్కడే కూర్చుని చదువుకోండి. లేదు మీకు వేరే ప్లేస్లో ఎక్కడైనా ప్రశాంతంగా అనిపిస్తే అక్కడ బాబా గారిని తలుచుకుని ఆ స్వచ్ఛత బుక్ తీసుకుని కూర్చుని చదువుకోవచ్చండి, తప్పేమీ లేదు. పారాయణం అయితే ఏడు రోజులు పారాయణం చేయాలండి. ఎనిమిదో రోజు అయితే ఉద్యాపన ఇవ్వాలి. ఉద్యాపన అంటే బాబా గారికి బాగా పూజ అది చేసుకుని బాబా గారికి ఇష్టమైన ప్రసాదం అది చేసుకుని మన దగ్గరలో ఉన్న బాబా గారి టెంపుల్కి వెళ్ళి అక్కడ ఎవరైనా లేని వాళ్ళు, పేదలు అలాంటి వాళ్ళకి ఎవరికైనా ఎంతో కొంత మనకు తోచినంత భోజనానికి డబ్బులు ఇచ్చి కాళ్ళకి దండం పెట్టుకుంటే చాలా మంచిదండి. నేను ఇలానే చేస్తానండి, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నానండి. ఇది నా బాబా గారి బుక్ అండి, సాయి స్వచ్చరిత బుక్. ఈ బుక్ అయితే నేను కొనుక్కున్నాను అనమాట. ఎప్పుడో ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ అయితే కొనుక్కున్నాను. అప్పటి నుంచి నేను ఈ బుక్కే చదువుకుంటాను అనమాట. ముందుగా ఈ బుక్ అయితే తీసుకుని అక్కడ బాబాకి బొట్టు అయితే పెట్టుకుంటున్నానండి. బాబా గారికి బొట్టు పెట్టుకుని ఆ బుక్లో కొన్ని అక్షింతలు పువ్వులు అయితే వేసుకుని బాబా విగ్రహం దగ్గర అయితే పెట్టుకుని ఈ రోజు నుంచి పారాయణం అనేది నేను స్టార్ట్ చేస్తున్నానని నమస్కారం అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ ముందుగా ఈ బుక్ స్టార్ట్ చేసే ముందు అయితే ఒక కొబ్బరికాయ కొట్టుకుని అయితే బుక్ అనేది ప్రారంభిస్తానండి. ఆ రోజు నేను ప్రసాదాల కింద కోవా అయితే బయట నుంచి తెప్పించుకున్నానండి. స్వీట్ కింద కోవా కొంచెం పులిహార అయితే చేసి బాబాకైతే సమర్పిస్తున్నాను. ఇక్కడ ఈ బాబా పారాయణం చేసే ఈ ఎనిమిది రోజులు అయితే నాన్ వెజ్ అయితే తినకూడదండి. ఈ బాబా బుక్ స్టార్ట్ చేసే ముందు కొబ్బరికాయ కొట్టేటప్పుడు మీరు ఏదైతే కోరిక అనుకుంటున్నారో ఆ కోరిక మనసులో తలుచుకుని బాబాకు దండం పెట్టుకుని మనస్ఫూర్తిగా ఆ కోరికను నువ్వు ఆశీర్వదించవయ్యా అని దండం పెట్టుకుని పూజ అయితే స్టార్ట్ చేసుకోండి. ఆ బుక్ చదవడం అనేది మనం కోరుకునే కోరికలో ఎటువంటి స్వార్థం లేకపోతే ఖచ్చితంగా ఈ కోరిక అనేది నెరవేరుతుందండి. అంతటి మహిమ ఉంది ఈ బాబా స్వచ్ఛత పుస్తకంలో.
ఈ బుక్ అయితే నేను నైన్ ఇయర్స్ నుంచి అయితే చదువుతున్నానండి. ఇక్కడ మీకు నేను ఏం చూపిస్తున్నానంటే ఫస్ట్ అయితే ఏకాదశి సూత్రాలు అయితే చదువుకుని తర్వాత అష్టోత్తరం చేసుకుంటానండి. అష్టోత్తరం చేసుకుంటూ ఒక్కొక్క పువ్వు వేసుకుంటూ అయితే పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఎప్పుడూ కూడా ఈ బాబా పారాయణం ఆషాఢంలోనే చేస్తానండి. ఆషాఢంలో గురు పౌర్ణమి వస్తుంది కదా, అందుకని గురు పౌర్ణమి కోసం అయితే నేను ఎప్పుడు ఆషాఢంలోనే చేసుకుంటాను. అంటే మనకు గురువారం మొదలు పెట్టినప్పుడు మళ్ళీ గురువారం లోపు మధ్యలో ఆషాఢ గురు పౌర్ణమి వస్తుంది కదా, ఆ విధంగా అయితే నేను స్టార్ట్ చేసుకుంటాను. ఖచ్చితంగా గురు పౌర్ణమి గురువారం రాదు కదా, మధ్యలో వస్తుంది కదా. నా మ్యారేజ్ అయిన కాడి నుంచి అయితే ఇలా చేసుకుంటున్నానండి. పెళ్ళికి ముందు అయితే విజయదశమికి అలా చేసుకునేదాన్ని. పెళ్ళైన తర్వాత అయితే ఒక సిక్స్ ఇయర్స్ నుంచి ఇలాగే ఆషాఢంకే చేసుకుంటాను అనమాట. నేను ఎప్పుడు ఆషాఢంలో గురు పౌర్ణమికి ఇలా స్టార్ట్ చేసినా వర్షాలు ఫుల్గా పడుతూ ఉంటాయి. గురు పౌర్ణమిలో కుదరకపోయినా నెక్స్ట్ వీక్ అయినా చేసేసుకుంటానండి. ఆషాఢంలో మాత్రం ఖచ్చితంగా మాత్రం ఈ స్వచ్ఛత అనేది చదువుతాను. ఇలా సిక్స్ ఇయర్స్ నుంచి ఇదే ఫాలో అవుతున్నాను. నా మ్యారేజ్ అయిన తర్వాత ఈ బుక్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే కొత్త బుక్ అయితే కొని తెప్పించుకున్నాను అనమాట. అంతకుముందు అయితే నేను పెళ్ళికి ముందు చదివినప్పుడైతే మా మావయ్య వాళ్ళకి షిరిడి నుంచి బాబా స్వచ్ఛరిత బుక్ అయితే వచ్చింది. ఆ బుక్ అందరూ మా వాళ్ళందరూ అదే చదివేవారు అనమాట. వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుని చదివించేవాళ్ళం. నేను ఫస్ట్ టైం చదివినప్పుడు ఆ బుక్కే తీసుకుని చదివానండి. ఫస్ట్ ఫస్ట్ నేను షిరిడి నుంచి వచ్చిన బుక్తోనే చదివాను. ఆ తర్వాత ఆ బాబా బుక్ అయితే బాగా పాతది అయిపోయిందండి. అంటే నా చిన్నప్పుడు బుక్ కదా, అందుకని అది ఇంకా కొంచెం పేపర్లు అవి చిరుగుతున్నాయి అనేసి మేము ఆ బాబా బుక్ చదివిన తర్వాత అందులో దక్షిణ పెట్టి అయితే ఇవ్వాలంట. ఆ బుక్లో దక్షిణ పెట్టి అయితే ఇచ్చేవాళ్ళము. నెక్స్ట్ నుంచి అయితే నేను గుడిలోంచి అయితే తెప్పించుకునేదాన్ని, నేనే వెళ్ళి తెచ్చుకునేదాన్ని. గుడిలో మేము రో గురువారం గురువారం టెంపుల్కి అయితే బాబా గుడికి అయితే వెళ్ళేవాళ్ళం. అప్పుడు ఆ గుడిలో పంతులు గారు అయితే ఇచ్చేవారన్నమాట. ఇప్పుడే ఇదివరకైతే అలాగే ఇచ్చేవారండి, ఇప్పుడు నాకు తెలియదు కానీ ఇదివరకు మేమైతే అలాగే తెచ్చుకునేవాళ్ళం. బాబా స్వచ్ఛత బుక్ వన్ వీక్ చదువుతామంటే పంతులు గారు ఇచ్చేవారు. ఆ బాబా బుక్ తెచ్చుకుని నేను టూ టైమ్స్ ఇంట్లో చేశాను గుడిలో బుక్కు. తర్వాత అయితే ఇంక బుక్ అయితే కొత్త బుక్ అయితే కొనేసుకున్నానండి. కొనుక్కుని ఆ బుక్లోనే ఇంకా సిక్స్ ఇయర్స్ నుంచి ఈ బుక్లోనే చేస్తున్నాను అనమాట. నేనైతే ఇంక ఇప్పుడు ఫస్ట్ అయితే కొబ్బరికాయ అయితే కొట్టుకుని బాబాగారి స్వచ్ఛత అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత కూర్చుని అయితే ఒక అధ్యాయం చదువుకుని బాబాకి అయితే హారతి ఇస్తాను. హారతి ఇచ్చిన తర్వాత టిఫిన్ అది చేసి మళ్ళీ అయితే కూర్చుని బుక్ అయితే మళ్ళీ చదువుకుంటానండి. ఇంక బుక్ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి రాసి ఉంటాయండి. ఏడు రోజుల పారాయణం అని ఉంటుంది. ఇక్కడ మనం ఏడు రోజులు చేయాలి. మొదటి రోజుకి ఎన్ని అధ్యయనాలు ఉంటాయి, రెండో రోజు మొదటి రోజు ఒకటి నుంచి ఐదు, రెండో రోజు ఒకటి ఆరు నుంచి పదకొండు అలా రాసి ఉంటాయి. దాన్ని ఫాలో అవుతూ చదువుకోవాలన్నమాట. ఈ బుక్లో కథలు అయితే చదివి కోల్ది చదవాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి. నేను సిక్స్ ఇయర్స్ నుంచి వరుసగా చదువుతాం వల్ల అలవాటు అయిపోయింది. ఇందులో పదకొండు రోజుల పారాయణం అని కూడా రాసుంటాయండి. నేనైతే ఎప్పుడు ఏడు రోజులే చేశాను, నాకు అదే అలవాటు.
నేనైతే మూడు పూట్ల అయితే హారతి ఇస్తానండి. మార్నింగ్ మామూలుగా ఒక అధ్యాయం చదువుకుని హారతి ఇచ్చేస్తాను. మళ్ళీ ఆఫ్టర్నూన్ మనం లెవెన్ అలా కూర్చుని మళ్ళీ ట్వెల్వ్ వరకు చదువుకుని ట్వెల్వ్కు హారతి ఇస్తాను. మళ్ళీ ఈవినింగ్ మామూలుగా దీపారాధన చేసుకుని మళ్ళీ ఈవినింగ్ కూడా హారతి ఇస్తాను. ఇలా మూడు పూట్ల హారతి ఇవ్వడం అంటే నాకు చాలా ఇష్టం. బాబాకు కూడా మళ్ళీ హారతి మూడు పూట్ల ఇస్తారు కదా, నాలుగు పూట్ల ఇస్తారు. నేనైతే ఇక్కడ మూడు పూట్ల ఇస్తాను. ఇలా నేనైతే దేవుడి మందిరం కింద ఇలా కూర్చుని అయితే ఈ పుస్తకం అనేది చదువుకుంటానండి. మనకు కుదిరితే వరుసగా ఐదు అధ్యయనాలు వరుసగా కూర్చుని అయితే చదివేసుకోవచ్చండి. కుదరకపోతే ఒక అధ్యయనం కంప్లీట్ అయిన తర్వాత లెగ్స్ దండం పెట్టుకుని లెగ్సి మన పనులు అవి కంప్లీట్ చేసుకుని మళ్ళీ కూర్చుని చదువుకోవచ్చు. అంతేగాని అధ్యయనం మధ్యలో నుంచి అయితే లెక్కకూడదండి. ఒక అధ్యాయం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే లెగిసి మన పనులు చేసుకుని మళ్ళీ కూర్చుని చదువుకోవడమే. ఈ ఏడు రోజులు ఈ పూజ చేస్తుంటే ఇంత గమ్మున అయిపోయిందా అనిపిస్తుందండి. అంత బాగుంటాయి ఈ స్టోరీస్ అవి కూర్చుని చదువుకుంటుంటే. పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉన్న ప్లేస్లో అయితే కూర్చుని ఈ స్వచ్ఛతను చదివితే చాలా బాగుంటుంది. మీ మనసులో ఏ కోరిక ఉందో ఆ కోరిక బాబాకైతే చెప్పుకుని సాష్టాంగ నమస్కారం చేసుకుని ఈ పూజ అయితే స్టార్ట్ చేయండి. బాబా స్వచ్చరిత స్టార్ట్ చేసే ముందు మీ కోరిక బాబాకి చెప్పుకుని ఆ బాబా బుక్ అనేది స్టార్ట్ చేయండి. తప్పకుండా నెరవేరుతుందండి. బాబా మిరాకిల్స్ ఎన్నో. ఈ బాబా బుక్ చదివితే మీకే తెలుస్తుంది, అంత బాగుంటుంది. నేనైతే ఒక అధ్యాయం చదువుకుని బాబాకైతే ఇలా హారతి ఇస్తున్నానండి. హారతి ఇచ్చి నా బాబా స్వచ్ఛత పుస్తకం అయితే స్టార్ట్ చేశానండి. గురువారం నుంచి నేను ఏడు రోజులు ఈ పారాయణం అయితే చేస్తాను. ఎనిమిదవ రోజునైతే ఉద్యాపన అయితే ఇస్తాను అనమాట. మధ్యలో గురు పౌర్ణమి వస్తుంది కదా, గురు పౌర్ణమి కూడా నేనైతే బాబా పూజ బాగా చేసుకుంటాను. ఎలా అనిపించిందండి నా పూజ? నేను ఎప్పుడు పారాయణం అయితే ఇలాగే చేసుకుంటానండి. మా అమ్మగారు, మా అత్తయ్య వాళ్ళందరూ ఇలాగే చేసుకునేవారు. వాళ్ళు నేను ఇలాగే ఫాలో అవుతూ నేను ఇలాగే చేసుకుంటాను. నా పారాయణం అయితే ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేస్తానండి. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? ఆ బాబా గారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. బాయ్ అండి.